అన్నా వంగ మాట్లాడు,
మన్సూరాబాద్ డివిజన్లో జరుగుతున్న తంతు చూస్తూ ఉన్నాము.
వంగ మాట్లాడు.
స్థానిక శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారికి ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నాం, పాత ప్రభుత్వంలోనే ఉన్నాం, మేము ఏం చేసినా నడుస్తాయి అనే ధోరణి మానుకోవాలి. ఇక్కడ ఎంత క్లియర్గా పాత బిల్డింగ్ని, పాత షట్టర్ని దాదాపు ఇరవై ఇరవై ఐదు ఫీట్లు వెనకకి జరిగి ఇది కూలిపోయే పరిస్థితిలో ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు కూడా వర్షాకాలంలో కూలిపోయిన బిల్డింగ్లు ఏమ కూలిపోయే బిల్డింగ్లు ఏమైనా ఉంటే రెనోవేట్ చేసుకోరు అని చెప్పి ఎల్బీ నగర్ మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇది నిజంగా కూడా కూలిపోతుందని చెప్పి మళ్ళీ ప్రమాదం జరుగుతుందని చెప్పి ఇంటి ఓనర్ షట్టర్లు దాదాపు వంద ఫీట్ల రోడ్డుకు తగ్గట్టుగా పూర్తిగా బ్యా సెట్ బ్యాక్ అయి నిర్మాణం చేసుకున్నాడు పాత షట్టర్లు. ఇక్కడ పాత ట్యాక్స్ కూడా ఉన్నది. ఇది జోనల్ కమిషనర్ గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Local deputy commissioner local deputy commissioner zonal commissioner గారికి ఏం చెప్పారంటే, tax penalty tax in time లేదు, ట్యాక్స్ దాదాపు వన్ టూ ఇయర్స్ నుంచి కట్టడం లేదు అని. మరి ఇక్కడ చూస్తే జోనల్ కమిషనర్కి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు వరకు కూడా ట్యాక్స్ పూర్తిగా కట్టడం జరిగింది, నిర్మాణం చేసుకున్నారు, ఫ్రూట్ షాప్ పెట్టుకుంటున్నారు. ఇట్లా పాత ఫ్రూట్ షాప్ ఉండే, ఇప్పుడు ఏం పెట్టుకుంటున్నారు?
ఫ్రూట్ షాప్ ఉండే పాతది, ఇప్పుడు కూడా హార్డ్వేర్ షాప్
ఇప్పుడు హార్డ్వేర్ శానిటరీ షాప్ పెట్టుకుంటున్నారు, బోర్డు కూడా పెట్టిర్రు.
బోర్డు కూడా పెట్టింది. ఇది వైన్స్ అండ్.
దీన్ని మిస్గైడ్ చేస్తూ డిజిటల్ రూపంలో మా సుధీర్ రెడ్డి గారికి చాలా అనుభవం ఉంది ఇట్లా. ఎందుకంటే గతంలో నా మీద ఏమేమి పెట్టిండో మీ అందరు చూసిర్రు. ఇప్పుడు Koppula Narsimha Reddy మీద పడ్డాడు. ఎందుకంటే మా యుద్ధం ఇక అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ నేను గెలిచినా ఇక ఇప్పుడు Koppula Narsimha Reddy మీద పడాలి అని అనుకుంటా ఉన్నాడు. ఎవరి మీద బీజేపీ కార్యకర్త మీద కనుంచి కార్పొరేటర్ వరకు, జిల్లా అధ్యక్షుల వరకు ఎవరి మీద మీరు ఎటువంటి అభాండాలు వేసినా భారతీయ జనతా పార్టీ అందరం మేము ముందుంటాం. ఖచ్చితంగా బిడ్డని సంగతి ఏందో తెలుస్తాం. ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మిస్గైడ్ చేస్తూ వైన్స్ నిర్మాణం చేస్తున్నారని చుట్టుపక్కల కాలనీలకు మిస్ తప్పుడు సమాచారం ఇచ్చి అందరినీ భయభ్రాంతికి గురి చేయడం, రౌడీయిజంతో ఈడ పోలీసులు వచ్చినా కూడా పోలీసుల మీద తిరగబడుతున్నా కూడా కేసులు బుక్ చేయకపోవడం నిజంగా సిగ్గుపడతా ఉన్నాం ఈరోజు. ఇంకా పోలీసులు కూడా వాళ్ళు ఏ ప్రభుత్వంలో పనిచేస్తున్నారో ఆలోచన చేసుకోవాలి. రెండు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పోలీసులకు ఒకటే హెచ్చరిక చేసింది, రెండు సంవత్సరాలు వారి పరిపాలన చూసిర్రు, బిడ్డ మేమే నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వచ్చేది. పోలీసులు కనుక ఎవరికైనా అవతల పార్టీలకు మద్దతు ఇస్తే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం ఉంటుంది, మీ అంతు తెలుస్తాం. మన వరకు పోలీసులు కూడా చెడ్డీలు, పోలీసులు కూడా చెడ్డీలు తడుస్తున్నాయా మరి ఏంది అర్థమైతలేదు. ఇక్కడ బాధాప్తుగా మీ మీద దౌర్జన్యం చేస్తున్నా కూడా మీరు వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం, వారి మీద కేసులు బుక్ చేయకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, ఇంకా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుందా? ఒకసారి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ వైన్స్ కాదురా బాబు, వైన్స్ ఎట్లా పర్మిషన్ వస్తే పక్కనే సాయిబాబా టెంపుల్ ఉన్నది. ఆ ప్రచారం చేసడానికి అమలగానికి కనీసం దేవాలయం పక్కన వైన్స్ రాదు అనే ఆలోచన, ఇంగిత జ్ఞానం కూడా సుధీర్ రెడ్డి గారి మనుషులకు లేకపోవడం సిగ్గుపడాల్సిన విషయం. ఏమైనా సరే ఈ రెండు సంవత్సరాల్లో దాదాపు డెవలప్మెంట్ విషయంలో ప్రతి మా భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లం, ప్రతి కార్పొరేటర్లం ఊహించని స్థాయిలో శాసనసభ్యునికి సంబంధం లేకుండా కార్పొరేటర్ నిధులతోని గల్లీ గల్లీ రోడ్లు, డ్రైనేజ్లు, స్టామ్ వాటర్ డ్రైన్, ప్రతి కమ్యూనిటీ హాల్స్, ప్రతి విషయంలో బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ ఉంటే ఓర్వలేకపోతున్నాడు. మొన్నటిదాకా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వెంగళరావు నగర్లో ప్రచారం చేస్తూ నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా ఉన్నటువంటి మన శాసన సభ్యులు సుధీర్ రెడ్డి గారు అక్కడ ఎన్నికలు అయిపోయినాయి. వెంగళరావు నగర్లో థర్డ్ పొజిషన్కో సెకండ్ పొజిషన్కో పోయిండు. వెంగళరావు నగర్లో మూడో పొజిషన్కి పోయిండు ఆ డివిజన్లో ఆయన ప్రచారం చేసిన, ఆయన ఇన్ఛార్జ్ ఉన్న డివిజన్లో అంత పరిస్థితి దిగజారినాక మళ్ళీ నా నియోజకవర్గంలో మళ్ళీ నేను మళ్ళీ నా పార్టీ నిలబెట్టుకోవాలని చెప్పి, పో నీ పార్టీ నిలబెట్టుకోవాలనుకుంటే ప్రజలు తెరుకో, ప్రజల మన్ననలు పొందు, వాళ్ళకి నీ నిధుల నుంచో లేకపోతే ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకో, మేము పట్టుకుంటలేం, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా ప్రజల గురించి పోరాటం చేస్తూ అవసరం అనుకుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకొని కూడా మేము నిధులు తెస్తున్నాం, ఇలా సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఉంది అక్కడ.
కాంగ్రెస్ పార్టీ నాయకుల కాళ్ళు పట్టుకొని కూడా మేము నిధులు తెస్తున్నాం. ఎవరి గురించి? మాకు ఓటేసి ఓటేసిన ప్రజల గురించి మేము నిధులు తెస్తున్నాం, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాం. ఈ పని చేయరా బాబు. ఈ గంజాయి బ్యాచ్తోని గతంలో నా కొడుకు మీద కూడా అభాండాలు వేసారు. ఏం చెప్పాలి, సిగ్గుపడదాం, సిగ్గుపడాల్సిన విషయం.
ఈయన కొడుకు ఈయన కొడుకు మీద గంజాయి అని చెప్పి.
ఏం బాధపడద్దన్న, మనం గంజాయి బ్యాచ్ వాళ్ళు అంటే సరిపోదు. టెస్టుకు సిద్ధమా, సుధీర్ రెడ్డి గారు సిద్ధమా అని మనం సవాల్ వేయాలి. మనం ఆ పిల్లలకు సవాల్ వేయద్దు. ఎందుకంటే ఏడవద్దన్న, ఏడవద్దు. ఎందుకంటే నీ కొడుకు గంజాయి తాగుడు, ఎవరు పిల్లలు తాగుతారో ఆ అబాండాలు ఎవరెవరు తాగుతారో మీ అందరు తెలుసు, ఎందుకు భయపడాలి? నా కొడుకు మీద కూడా అబాండం వేసారు. నీ కొడుకు మదన్న వంగ మదన్న, నీ కొడుకు గంజాయి తాగడా, టెస్టుకు సిద్ధమా అని. ఆ పిల్లగానికి ఏం చెప్పాలి ఈ అని చెప్పి నేను సమాధానం చెప్పలే. కానీ ఇట్లాంటి ఫింగర్ వేషాలు వేసుకుంటా ప్రజలను భయపట్టిస్తారేమో కానీ మాలాంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఉన్నంత వరకు ఎవరు ఎవరిని బెదిరించలేరు. ఖచ్చితంగా సుధీర్ రెడ్డి గారు, మనం కొట్లాడదామా, కొట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీ నీ పార్టీ అధికారం ఉన్నప్పుడు మేము ఇది ఏ విధంగా నీతో కొట్లాడినామో, నీ ప్రభుత్వంతో నీ పార్టీతో కొట్లాడినామో మీ అందరికీ తెలుసు. రా సిద్ధం అనుకుంటే సిద్ధం, మేము కూడా మళ్ళీ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు నీకు అధికారం పోయింది, మాకు అధికారం రాష్ట్రంలో లేకున్నా కేంద్రంలో ఉన్నది. కేంద్రంలో బల్బు చూసుకొని మేము మీతో కొట్లాడతలేము. ఖచ్చితంగా మేము డెవలప్మెంట్ మీదనే మేము పోతున్నాం. కొట్లాడుతుంటే అనుకంటే కొట్లాడటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ పద్ధతి ప్రజల్లో మంచిది కాదు. మనము రాబోయే రోజుల్లో ఇంకా మూడు సంవత్సరాలు ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం నీ మీద ఉన్నది. మాది ఇంకా రెండు నెలలు మూడు నెలలు అయితే అయిపోతుంది. మళ్ళీ ఎన్నికలు వస్తాయా రావా తెలియదు. కానీ ఎన్నికలు రాకున్నా వచ్చినా మేము ఖచ్చితంగా ఇదే డెవలప్మెంట్, ఇదే పరిస్థితితో మేము డెవలప్మెంట్ విషయంలో ముందు తీసుకుపోతాం. మీరు వేసే పిచ్చి అభాండాలకు లొంగే ప్రసక్తి ఉండదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ప్రతి ఒక్కరం ఎల్బీ నగర్లో నీ ముందుంటాం. నీవు చేసే అవినీతి అక్రమ కార్యక్రమాలన్నీ బయట పెట్టి మళ్ళీ ఒక చూపు చూస్తామని చెప్పి సందర్భం మనం చేసుకుంటూ Koppula Narsimha Reddy విషయంలో ఈ సీజ్ చేసినారు. నేను జోనల్ కమిషనర్ గారిని అడిగిన నేను జోనల్ కమిషనర్ గారిని అడిగిన ట్యాక్స్ అప్డేట్ లేదన్నాడు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నారు.
నాలుగు గంటల రాత్రికి వచ్చి.
నేను ఒకటే సవాల్ చేస్తున్నా జిహెచ్ఎంసీ అధికారులను, ఎల్ ఎల్బీ నగర్ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారు కర్మన్ ఘాట్ చౌరస్తాలో ఒక మాల్ కట్టారు. ఆ మాల్లో మీరు ఇచ్చిన పర్మిషన్కు ఎటువంటి విరుద్ధం లేకుండా నిర్మాణం ఉన్నదాడ? ఆయనతో పాటు ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మీరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆపగలుగుతారా అని నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, జిహెచ్ఎంసీ అధికారులను నేను సవాల్ చేస్తా ఉన్నా. ఎవరి తరం కాదు అది. ఎందుకంటే జిహెచ్ఎంసీ అధికారి ఎందుకంటే జిహెచ్ఎంసీ అధికారులు కానీ ప్రభుత్వాలు కూడా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆపాలంటే హైదరాబాద్ సిటీ మొత్తం ఎనభై శాతం శ్మశానంగా మారుతుంది, శ్మశానంగా మారుతుంది. ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆపే దమ్ము ధైర్యం మీకుందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇక్కడ.